Hi friends, welcome to మీ చిన్నితో మీ సీరియల్ సరదాలు. ఈరోజు మనం ఇల్లు ఇల్లాలు సీరియల్ గురించి చెప్పుకుందాం. ఈరోజు ఎపిసోడ్లో ఏం జరిగిందంటే, ప్రేమ ధీరజ్ అమ్మవారి పూజ జరిపించుకుంటూ ఉంటారు. ఆ పూజ ముగు పూర్తవుతుంది. పూర్తయిన తరువాత బుజ్జమ్మ అంటుంది, ఇక్కడే ఉండండి, నేను ఇప్పుడే వస్తాను అని చెప్పి వెళ్తుంది. వెళ్ళి వచ్చేటప్పుడు నక్లీస్ తీసుకొని వస్తుంది. నక్లీస్ తీసుకొని ప్రేమ మెడలో వేస్తుంది. ఇది నేను మీ మేనత్తగా ఉన్నప్పుడు నీ పెళ్లికి ఇద్దామని దాచిపెట్టిన గిఫ్ట్ అమ్మా, ఈరోజు నువ్వు నా కోడలవయ్యావు, నీ మెడలో నేనే వేస్తున్నాను దగ్గరుండి అని బుజ్జమ్మ అంటుంది. ఇదంతా వేదవతి వాళ్ళ అమ్మ చూస్తుంది. చూసి చాలా సంతోషపడుతుంది. సంతోషపడి వాళ్ళ దగ్గరకు వస్తుంది. బుజ్జమ్మ, నువ్వు పాతికేళ్ల నుంచి కన్న కల నిజమయ్యింది, ఈవేళ పెళ్లితో మన రెండు కుటుంబాలు కలిసిపోతాయి అని ఎంతో సంతోషంగా ఉంటుంది. నాకైతే వీళ్ళిద్దరి పెళ్లి జరగడం ఎంత సంతోషంగా ఉందో, ఎంత ఆనందంగా ఉందో, ఆ భగవంతుడే వీళ్ళిద్దరికీ రాసి పెట్టాడు, ఈ రెండు కుటుంబాలు వీళ్ల ద్వారానే కలుస్తాయి బుజ్జమ్మ అని సంతోషంగా ఉంటారు. బుజ్జమ్మ వాళ్ళమ్మ సంతోషంగా ఉంటారు. ఇలా సంతోషంగా ఉంటే అటువైపు నుంచి వేదవతి, సేనాది, రేవతి వీళ్ళందరూ చూస్తారు కోపంగా. చూస్తూ అమ్మ నువ్వు రా అని వేదవతి అని చెప్పి కోపంగా వెళ్ళిపోతారు వాళ్ళందరూ. వెళ్ళిపోతూ ఉంటే తర్వాత వేదవతి వాళ్ళ అమ్మ, అరే మనవడా, నువ్వు మంచి పని చేసావురా, అసలు నువ్వు ఇలా చేస్తావని అనుకోలేదురా, రండిరా రండి, నా కాళ్ళ మీద పడి ఆశీర్వాదం తీసుకోండి రండి అని అంటుంది. వాళ్ళిద్దరూ మొహం చిరాగ్గా పెట్టుకొని ఆశీర్వాదం తీసుకుంటారు. ఆశీర్వదించి అప్పుడు బుజ్జమ్మ అంటుంది, నువ్వు కూడా ఇదే కోరుకున్నావు కదమ్మా, నీ కల కూడా నెరవేరిందిలే అని బుజ్జమ్మ అంటుంది. ఇలా అంటూ ఉండగా అటు నుంచి వేదవతి, అమ్మా వస్తున్నావా నువ్వు అని గట్టిగా అరుస్తుంది. అప్పుడు వేదవతి వాళ్ళ అమ్మ అంటుంది, అమ్మో అది గట్టిగా అరుస్తుంది, ఇక ఇక నన్ను ఊరుకోదు, నేను వెళ్ళకపోతే నేను వెళ్తున్నాను అని చెప్పి వెళ్తుంది. ఇక్కడితో ఈ సీన్ కంప్లీట్ అవుతుంది. తర్వాత తర్వాత సీన్ ఏంటంటే, నర్మద సాగర్ని జాతర మొత్తం తిప్పి, నాకు ఏం కొంటావు సాగర్, ఏం కొందాం అనుకుంటున్నావు అని అడుగుతుంది. నీకేం కావాలో చెప్పు, అది కొంటాను అంటాడు. అప్పుడు ఆ షాపులో గాజులు చూసి, నాకు ఈ గాజులు కొను సాగర్, ఈ గాజులు చాలా బాగున్నాయి, లైట్ గ్రీను చాలా బాగున్నాయి అంటాడు. నీకు నచ్చితేనే కొను సాగర్ అంటాడు అని అనిద్ది. నాకు నచ్చడం కాదు, ఎన్ని సంవత్సరాల నుంచి వేసుకుంటున్నావు, నీకు ఏ గాజులు కావాలో ఏ ఏ అయితే బాగుంటాయో నీకు తెలీదా, నాకేమీ నచ్చలేదు, నీకేది బాగుందంటే అదే కొంటాను అని చిరాగ్గా సాగర్ అంటాడు. అయితే నీకు నచ్చకపోతే నేను తీసుకోను అని ఆ గాజులు అక్కడ పెట్టేస్తుంది. తర్వాత స్టిక్కర్స్ చూపిస్తుంది. ఈ స్టిక్కర్స్ చాలా బాగున్నాయి సాగర్, ఈ స్టిక్కర్స్ తీసుకుంటావా నాకు అంటుంది. నాకేం నచ్చలేదు, నీకు నచ్చితే తీసుకో అంటాడు. అయితే వద్దులే అని అంటాడు. అయితే వద్దులే అనిద్ది. తర్వాత నెయిల్ పాలిష్ చూపించిద్ది. ఇది తీసుకోనా సాగర్ అంటాడు. నన్ను అడగమాక నర్మదా, నీకేది కావాలో అవి నువ్వే తీసుకో, నన్ను ఇసిగించకు, నీకేది కావాలంటే అది తీసుకో, నన్ను అడగొద్దు అని గసురుకుంటూ వెళ్ళిపోతాడు పక్కకి. వెళ్ళిపోతే సాగర్ సాగర్ అని పిలుస్తుంది. పిలిచినా సరే పట్టించుకోకుండా విసుక్కొని వెళ్ళిపోతాడు. పక్క నుంచి నర్మదా వాళ్ళ అమ్మ నాన్న చూస్తారు. నర్మదా కూడా వాళ్ళ అమ్మ నాన్న చూసిద్ది. అప్పుడు అమ్మ నాన్న అని దగ్గరికి వెళ్ళిద్ది నర్మదా. వెళ్తూ ఉంటే, చూసారా నాన్న, మీరు నేను ఎలా ఉంటానో అని అనుకున్నారు, నాకు నచ్చిన వాడిని చేసుకొని నేను చాలా సంతోషంగానే ఉన్నాను, మంచి కుటుంబంలోకే వెళ్ళాను నాన్న, నేను మీరు చూపించిన సంబంధం నాకు నచ్చలేదు అని అంటుంది. అర్థమవుతుందిలే, ఎంత మంచిగా చూసుకుంటున్నాడు, ఇప్పుడు నేను చూశాగా, కళ్ళారా చూశాగా, నువ్వేం అడుగుతున్నా ఏమీ పట్టించుకోనట్టు వెళ్ళిపోయాడు, చూస్తా అన్నాను, అంతా కళ్ళ కళ్ళారా చూస్తూనే ఉన్నాను అని వాళ్ళ నాన్న అంటాడు. అప్పుడు నర్మదా అంటుంది, అయ్యో ఇప్పుడు మీరు చూసేది తప్పుగా అర్థం చేసుకున్నారు నాన్న, ఏదో చిన్న అపార్థం వల్ల తనంత కోపంగా ఉన్నాడు, మామూలుగా అయితే నన్ను ఎంతో ప్రేమగా చూసుకుంటాడు, నేనంటే ఎంతో ఇష్టం సాగర్కి, నన్ను ఒక్క మాట కూడా అనడు నాన్న అన్నాడు. అర్థమవుతుందిలే నాకు, అయినా నేను చూపించిన సంబంధం చేసుకోకుండా నీకు నచ్చిన వాడిని చేసుకున్నావుగా, నీకు ఆ దేవుడు సరైనదే చెప్పాడులే, నీకు బాగా గుణపాఠం తెలిసొస్తుందిలే అని వాళ్ళ నాన్న అంటాడు. అయ్యో నాన్న మీరు తప్పుగా అపార్థం చేసుకుంటున్నారు అని అంటుంది. అయినా సరే వినిపించుకోకుండా పదా వెళ్దామని నర్మదా వాళ్ళ అమ్మను తీసుకుని వెళ్ళిపోతుంటాడు. అలా వెళ్ళిపోతూ ఉండగా నర్మదా వాళ్ళ అమ్మ అంటుంది, నువ్వైనా సంతోషంగా ఉన్నావు అని నేను అనుకున్నాను, మేము ఎలాగో సంతోషంగా లేము, ఇప్పుడు నీ వల్ల నువ్వు సంతోషంగా లేవు, మేము సంతోషంగా లేము, జీవితాంతం నువ్వు మేము ఈ బాధను అనుభవిస్తూనే ఉండాల్సి వస్తుంది నువ్వు తీసుకున్న నిర్ణయం వల్ల అని వాళ్ళ అమ్మ చెప్పి వెళ్ళిపోతారు.
అప్పుడు నర్మద అనుకుంటుంది మనసులో, సాగర్ నువ్వెంత పని చేసావు సాగర్, అసలు ఇప్పుడు మేము నువ్వు చేసిందంతా మా అమ్మ మా నాన్న చూశారు, నేను ప్రతిరోజు ఇలాగే ఉంటున్నాను అని అనుకుంటారు అని తిట్టుకుంటూ ఉంటుంది. అసలు నువ్వెందుకు ఇలా చేసావు సాగర్ అని. అప్పుడు సాగర్ ఇందాక గాజులు చూసిన షాపుకి వెళ్ళి ఆ గాజుల్ని ఇంకొకరు తీసేసుకుంటూ ఉంటారు. ఆ తీసేసుకుంటే వాళ్ళని, అక్క ఈ గాజులు నాకు ఇవ్వండి అక్క, నాకు ఈ గాజులు చాలా బాగా నచ్చినాయి అక్క, ఈ గాజులు నేను తీసుకుంటాను, మీరు వేరే గాజులు తీసుకోండి అక్క అని అడుగుతాడు. అప్పుడు ఆమె అంటుంది, నాకు ఈ గాజులు నచ్చినాయి, మా అమ్మాయికి ఈ గాజులు అయితే చాలా బాగుంటాయి, డ్రెస్సుకు సూట్ అవుతాయి, నువ్వే వేరే గాజులు తీసుకో అని చెప్తుంది. లేదక్క మా ఆవిడికి ఈ గాజులు బాగా నచ్చినాయి అక్క, మేము చూసి పక్కకెళ్ళి మళ్ళీ వద్దాం అనుకున్నాం, ఈలోపే మీరు తీసుకున్నారు, ప్లీజ్ అక్క ఇవ్వండి అక్క, ఈ గాజులు ఇవ్వండి అక్క, కావాలంటే మీకు ఎక్కువ డబ్బులు ఇస్తాను అక్క, ఈ గాజులు ఇవ్వండి అక్క అంటాడు. లేదు లేదు నేను తీసేసుకున్నాను అంటుంది. అలా అంటే సాగర్ అంటాడు, మా పెళ్ళైన తర్వాత నా భార్య మొదటిగా ఈ గాజులే అడిగింది అక్క, ప్లీజ్ అక్క ఇవ్వండి అక్క, మొదటి గిఫ్ట్ అక్క నా భార్యకు అని అడుగుతాడు. అప్పుడు ఆమె అంటుంది, నువ్వు భలేవాళ్లా ఉన్నావయ్యా బాబు, సర్లే తీసుకెళ్ళు అని ఇస్తుంది. ఇదంతా నర్మదా చూసి నవ్వుతూ ఉంటుంది. ఇక్కడితో ఈ సీన్ కంప్లీట్ అవుతుంది. తర్వాత సీన్ ఏమిటంటే, ప్రేమ ధీరజ్ గుడి బయట నుంచి గుడి లోపల నుంచి బయటకు వస్తూ ఉంటారు. బయటకు వస్తుంటే ప్రేమ వాళ్ళ ఫ్రెండ్స్ ప్రేమ వైపు నుంచుంటారు. అలాగే ధీరజ్ వాళ్ళ ఫ్రెండ్స్ కూడా ధీరజ్ వైపు నుంచుంటారు. ప్రేమను అంటారు ప్రేమ ఫ్రెండ్స్, ఏమి ఏంటి ప్రేమ, మీరెప్పుడు కాలేజీలో తిట్టుకుంటూనే ఉండేవాళ్ళు, అసలు వాడంటేనే నాకు, వాడిని చూస్తేనే నాకు తేళ్ళు జర్లు పాకిని అని అనేదానివి, ఇప్పుడు ఎలా పెళ్లి చేసుకున్నావే, మా ముందు అలా నటించారా మీ ఇద్దరు అని ప్రేమ వాళ్ళ ఫ్రెండ్ అంటుంది. అప్పుడు ప్రేమ అంటుంది, నాకు అప్పుడే కాదు ఇప్పుడు కూడా అలాగే అనిపిస్తుంది అని ప్రేమ సమాధానం చెప్తుంది. ధీరజ్ అప్పుడు చాలా కోపంగా చూస్తూ ఉంటాడు. అలాగే ధీరజ్ వాళ్ళ ఫ్రెండ్ కూడా, ఏరా మాకు చెప్పకుండా పెళ్లి చేసేసుకున్నారేంట్రా, అంత ప్రేమించుకున్నారా, అంత ప్రేమించుకున్న వాళ్ళైతే మాకే చెబితే మేమే ఫ్రెండ్స్ అందరం కలిసి మీ పెళ్లి చేసేవాళ్ళం కదరా, అసలు తన్ని చూస్తేనే యాక్లా ఉందనేవాడివి ఇప్పుడు ఎలా చేసుకున్నావు అని అంటాడు. ఇప్పుడు కూడా నాకు యాక్లానే ఉంది అని అంటాడు ధీరజ్. అప్పుడు ప్రేమ కోపంగా చూస్తుంది.
కానీ ఇంత ప్రేమించుకున్న వాళ్ళు మాకు ఒక్క మాట కూడా చెప్పకుండా పెళ్లి చేసేసుకున్నారు, అయితే మీదంతా దొంగ పెళ్ళి, అలా కోపంగా ఉన్నట్టు కూడా నటించారు, మీరు ఒకలంటే ఒకరికి చాలా ఇష్టంలే అని ఇద్దరు ఫ్రెండ్స్ అంటారు. అప్పుడు సరే సరే ఎలాగైతేనే పెళ్లి చేసేసుకున్నారు కదా, ఒక ఫోటో తీసుకోరా అని ధీరజ్ ఫ్రెండ్ అంటాడు. ఫోటో తీస్తాంరా అంటే, ఇప్పుడు నువ్వు ఆ ఫోటో తీయమాక, ఆ ఫోటో తీసావంటే అందరికీ చూపిస్తావు, ఇప్పుడు మీకు సమాధానం చెప్పినట్టే అందరికీ సమాధానం చెప్పాలి అని ధీరజ్ అంటాడు. ఏమైంది, భార్యాభర్తలేగా ఫోటో తీస్తే ఏమైందిరా, ఓ ఫోటో దిగు అని ధీరజ్ వాళ్ళ ఫ్రెండ్ అంటారు. ప్రేమ మీద చెయ్యేసి ఫోటో తీసుకో అని ధీరజ్ వాళ్ళ ఫ్రెండ్స్ అంటారు. అంటే అప్పుడు ఆహా నేను చెయ్యి వేయను అంటాడు ధీరజ్. ఎయ్యిరా చెయ్యి వేయరా, ఫోటో బాగుంటుంది చెయ్యి వెయ్యి అని ధీరజ్ ఫ్రెండ్స్ అంటే ఇలా ప్రేమ మీద చెయ్యి వేస్తాడు, ఫోటో దిగుతాడు. అప్పుడు ప్రేమ చాలా కోపంగా చూస్తుంది. అలా చూడమాక, వాళ్ళు నన్ను దొబ్బేస్తున్నారు ఫోటో దిగని, వాళ్ళ కోసం దిగాల్సి వస్తుంది, వేయాల్సి వస్తుంది అంటాడు. అలా దిగి ఫోటో దిగుతారు. అలాగే ప్రేమ వాళ్ళ ఫ్రెండ్స్ కూడా నువ్వు చేయి పట్టు, ధీరజ్ చేయి పట్టుకొని ఫోటో దిగు ప్రేమ అంటారు. నేను పట్టుకోను చెయ్య అని అంటుంది. పట్టుకో ప్రేమ బాగుంటుంది, ఫోటో తీస్తాం, ఫోటోకే కదా పట్టుకొని చూడు అంటుంది. సరేనని ప్రేమ కూడా ఇలా చెయ్యి పట్టుకోబోతుంది. పట్టుకుంటే ధీరజ్ కోపంగా చూస్తాడు. కోపంగా చూస్తే ప్రేమ కూడా అంటుంది ధీరజ్ని, అంత సీరియస్గా చూడకు, నా ఫ్రెండ్స్ కూడా నన్ను దొబ్బేస్తున్నారు, అందుకే పట్టుకుంటున్నాను అని అంటుంది. సరేనని ప్రేమ ఫ్రెండ్స్ కూడా ఫోటో తీస్తారు. ఇక్కడితో ఈ ఎపిసోడ్ పూర్తవుతుంది. ఈ ఎపిసోడ్ని నేను మీకు అర్థమయ్యేట్లుగా చెప్పినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ కామెంట్స్ని మా ఛానల్కు పంపించండి.